అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా ఎలాంటి సోడాలు పెరుగు లాంటివి లేకుండా స్పాంజ్ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. అన్ని ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలకైతే భలే నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అయితే ఈ కేక్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను నేను. మీరు హెల్తీగా కావాలనుకుంటే గోధుమ పిండే తీసుకోండి. ఇందులోకి ఒక పావు కప్పు దాకా ఏదైనా రిఫైన్డ్ ఆయిల్ తీసుకోండి, లేదా నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఈ ఆయిల్ని అయితే ముందుగా వేడి చేసుకొని వేడైన ఆయిల్ని పిండిలో డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఇలా పిండిలో వేసుకొని పిండి మొత్తం ఈ ఆయిల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇందులో ఇప్పుడు మరొక రెండు స్పూన్లు దాకా నెయ్యి కూడా వేస్తున్నాను. ఇలా ఒక రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని పిండి అంతా ఈ ఆయిల్ నెయ్యితో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా పిండి మొత్తం కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఎగ్ వైట్స్ని తీసుకోండి అండ్ ఎల్లోనేమో ఈ విధంగా సెపరేట్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. ఇలా వైట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఎల్లోని ముందు కలిపి పెట్టుకున్న పిండిలో వేసేసుకోవాలి. ఒక ఐదు ఎగ్స్ తీసుకున్నాను ఇలా నేను. ఇప్పుడు ఈ ఎల్లోస్ మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. తర్వాత ఒక పావు కప్పు దాకా కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు, ఇందులో వేసుకొని పిండి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి ఇలా బాగా తిక్కగా వచ్చేసింది కదా, కొంచెం పలచగా ఉండాలి. సో మరి కొంచెం పాలు వేస్తున్నాను. మరొక రెండు మూడు స్పూన్ల దాకా పాలు వేసుకొని పిండి కన్సిస్టెన్సీ మరి ఇలా జిగురుగా లేకుండా కొంచెం పలచగా ఉండేలా కలుపుకొని దీన్ని ఇక పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పంచదార తీసుకుంటున్నాను. ఈ పంచదార మొత్తాన్ని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీని తర్వాత మనం ఎగ్ వైట్లో వేసుకుందాము. ఇక ముందుగా మనం ఎగ్ వైట్స్ని అయితే ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, దాన్ని ఇలా ఫోర్క్తో బాగా బీట్ చేసుకున్నారంటే ఫోమ్ లాగా వచ్చేస్తుంది. నా దగ్గర మెషిన్ ఉంది కాబట్టి, బీటర్ ఉంది కాబట్టి నేను బీట్ చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే ఇలా ఫోర్క్తోనే బీట్ చేసుకున్నారంటే ఫోమ్ ఫామ్ అయిపోతుంది, కొంచెం టైం పడుతుంది అంతే. ఇక బీటర్తో కాబట్టి నేను చేస్తుంది. ముందుగానే పంచదార పౌడర్ ఒక హాఫ్ కప్ దాకా వేసేసుకున్నాను. తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను ఒక స్పూన్ దాకా. ఇలా ఇవి రెండింటిని వేసుకొని బీటర్తో బాగా బీట్ చేసుకోండి. ఫోర్క్తో అయినా సరే ఇదే ప్రాసెస్. కాస్త బీట్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పంచదార పొడి వేసుకుంటూ బీట్ చేసుకున్నారంటే ఫోమ్ మనకి చక్కగా ఫామ్ అయిపోతుంది. బీటర్తో అయినా అంతే, కొంచెం కొంచెంగా పంచదార పొడి వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి ఫోమ్ అయితే చక్కగా ఫామ్ అయిపోయింది కదా. ఇది కొంచెం గట్టిగా అయిపోవాలి, అప్పటి వరకు ఇలా బీట్ చేసుకోండి. ఇలా ఫోమ్ మనకి పర్ఫెక్ట్గా వచ్చేసిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలోకి ఒక పావు వంతు ఎగ్ వైట్ ఫోమ్ని వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి.
ఇలా ఈ ఫోమ్ అంతా ఇందులో బాగా కలిసిన తర్వాత ఇక మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మొత్తం ఫోమ్, వైట్ ఫోము, పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో. ఇలా ఎగ్స్ని బీట్ చేసుకొని ఫోమ్ లాగా అయిన తర్వాత కేక్ చేస్తున్నాం కాబట్టి ఇందులో ఎలాంటి సోడాలు అవసరం లేదు. కేక్ చాలా సాఫ్ట్గా ప్లఫీగా వచ్చేస్తుంది. ఇలా ఈ పిండి అంతా ఫోమ్లో బాగా కలిసిపోయిన తర్వాత ఒక కేక్ ట్రేని తీసుకొని అడుగున ఇలా బటర్ పేపర్ వేసుకొని ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ రెడీ చేసుకున్న మొత్తం పిండంతా, కేక్ పిండంతా ఈ ట్రేలోకి వేసేసుకోవాలి. మరి ఇలా నిండా కాకుండా కొంచెం వెల్తిగా వేసుకోండి, నాకు మరీ పైకి వచ్చేసింది కేక్. ఈ కేక్ ట్రేని ఒకటికి రెండు సార్లు ట్యాప్ చేసుకొని ప్రీ హీట్ చేసుకున్న పాత్రలో పెట్టేసుకోవాలి. అడుగున ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకున్నారంటే అడుగు అంటకుండా ఉంటుంది. స్టాండ్ మీద కేక్ ట్రేని పెట్టుకొని మూత పెట్టేసి స్టవ్ని ముందుగా ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, తర్వాత ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, తర్వాత ఒక ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఒక ఫార్టీ మినిట్స్ అలా బేక్ చేశాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పైన పొంగింది మనకి తర్వాత కొంచెం చప్పబడినట్టుగా అయిపోతుంది. సో పైన పొంగినదంతా కట్ చేసి తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకొని మరొక ప్లేట్లోకి టర్న్ చేసుకుంటున్నాను. కేక్ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలాంటి సోడాలు కానీ ఏమీ అవసరం లేదు. జస్ట్ మైదా పిండి కాబట్టి మనం వాడింది. మైదా పిండి ప్లేస్లో మీరు హెల్దీగా కావాలనుకుంటే గోధుమ పిండి వేసి చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి పీసు చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట బేకరీల దగ్గరికి వెళ్ళి ఎంతో ఖర్చు పెట్టి కేక్స్ తెచ్చే బదులు ఇలా ఇంట్లోనే చేసి పెట్టారంటే హెల్త్కి మంచిది, ఇష్టంగా కూడా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా కేక్ని ట్రై చేసి చూడండి. ప్రతి పీసు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ కేక్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలు అయితే భలే ఇష్టంగా తిన్నారు. చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఎగ్స్ వేశారు కదా, నీచు వాసన వస్తుందేమో అనుకుంటారేమో, అస్సలు రాదండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ కేక్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends.